డిసెంబర్ 10వ తారీఖు షష్ఠీ తిథి, ఆశ్లేష నక్షత్రము, బుధవారము, మూడు కలిసి వచ్చినాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి అమృతతుల్యమైనటువంటి ఉపాయం భగవంతుడు ఇచ్చాడు, మనకి ప్రసాదించాడు. షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆశ్లేష నక్షత్రము ఆదిశేషుడి యొక్క నక్షత్రము. వీరిద్దరూ కూడా మానవాళికి ప్రసాదించేటటువంటిది సంతానము. కాబట్టి తప్పనిసరిగా సుబ్రహ్మణ్య అష్టకం అనేక సార్లు పారాయణ చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయములో రెండు తలల నాగరాజుకి పాలతోటి అభిషేకం చేసుకోండి. ఓం శ్రీ శరవణ భవాయ నమః మంత్రజపం 108 సార్లు చేసుకోండి. అదేవిధంగా ఆదిశేషుడిని పూజిస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. అది చేయలేనటువంటి వారు వెంకటేశ్వర వజ్రకవచం చదువుకోండి. సంతానాన్ని ఇమ్మని ప్రార్థన చేయండి. రాహుకేతు దోషాలు ఉన్నటువంటి వారు, అదేవిధంగా కాలసర్ప దోషం ఉందండి, జీవితంలో డెవలప్మెంట్ లేదు అనుకునేటటువంటి వారు, అదేవిధంగా కుజదోషం ఉండి వివాహం కాకుండా ఉన్నటువంటి వారు, కుజదోషం వలన వివాహం అయిన తర్వాత కూడా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు సుబ్రహ్మణ్యాష్టకం అనేక సార్లు పారాయణ చేయండి. అద్భుతమైనటువంటి జీవితం ఇవ్వబడుతుంది. ఆ విధంగా చేయండి.